హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నేను ట్రిప్పులో ఉన్నప్పుడు ప్రీతి నాకు ఫోన్ చేసింది, మ్యామ్ మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ పంపించాను అని. ఇంకా ఊరు నుంచి వచ్చాక ఓపెన్ చేశానమాట. ఏంటి అంటే ఇది ఆ, మనకు హెయిర్కి, హెయిర్ హెల్త్కి సంబంధించింది. గెస్ చేయండి. ఆయిలా? కాదు. ఇంకేమన్నా క్రీమ్సా? కాదు. ఇంకా గెస్ చేయట్లేదా? సరే నేనే చెప్పేస్తాలేండి. ఆ, వేప చెక్కతో చేసిన దువ్వెనలండి ఇవి. సైంటిఫిక్ రీజన్ చాలా బాగుంది ఇది. మనం పొద్దున్నే దీంతో కానీ కోమ్ చేసుకుంటే మన స్కల్కి చాలా మంచిది, తర్వాత హెల్త్ పరంగా కూడా చాలా మంచిది అనేసేసి తను ఎక్కడో చదివిందంట, తను తీసుకుంది, తర్వాత నాకు పంపించిందనమాట. దీన్ని ఆరు <clears throat> నెలకు ఒకసారి వేప నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఇంకా ఏదన్నా ఆయిల్ పూసి దీనికి ఎండలో ఎండ పెడితే ఎప్పటికప్పుడు రీఛార్జ్ లాగా ఫ్రెష్ అవుతూ ఉంటుందంట. వేప నూనె అయితే మరీ మంచిది అన్నారు. పొద్దున్నే మనం కొంచెం ఆయిల్ పట్టించేసేసి దువ్వెనతో కానీ కోమ్ చేసుకుంటే మసాజ్ లాగా ప్లస్ హెయిర్కి చాలా మంచిది, హెల్త్ వైజ్గా చాలా మంచిది అని చెప్పేసేసి పంపించిందనమాట. అనుకుంటూ ఉన్నాను, అప్పుడు చూసి తను కొన్నప్పుడు చూపించినప్పుడు బాగుందే అనుకున్నాను. అది సర్ప్రైజ్గా పంపించిందనమాట. ఇలా సర్ప్రైజ్ గిఫ్ట్లు వస్తుంటే ఆనందం అంటే మనం కొనుక్కోలేక కాదు, కానీ ఒక చిన్న వస్తువైనా ఎవరైనా మన ఆత్మీయులు గిఫ్ట్ ఇస్తే ఆ మజానే వేరబ్బా. అందుకే నేను చాలా మటుకు ఎక్కువ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇస్తూ ఉంటాను. మరి మీరు కూడా అలానే చేస్తూ ఉంటారా?